హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఇవన్నీ నేను హెర్బల్ షాంపూ తయారు చేసుకోవటానికి కావలసినవి. ఒక కప్పు ఉసిరి పౌడరు, ఒక కప్పు కుంకుడుకాయ పౌడరు. సీకాయ నేను ఎందుకు వాడట్లేదంటే నాకు ఇంత పెద్ద పొడవు జుట్టు రావాలి, నాకు హెయిర్ పెరగాలని నాకైతే కోరిక లేదు ఫ్రెండ్స్. నాకు ఇవి చాలని ఇలా చేస్తున్నా. యాపాకు 3 రెమ్మలు. యాపాకు తలలో పుండ్లు, సెగ్గడ్డలు ఇలాంటి ఏమన్నా కురుపులు లాంటివి లెగిస్తే యాపాకు చేదుకి తగ్గిపోతాయి, అందుకోసమని యాపాకు వేసా. మందారపాకులు 4 రెమ్మలు, ఇవి మందారపాకులు వేసుకున్నా. మందారపాకులు కుంకుడుకాయతో స్నానం చేస్తే గరుగ్గా ఎంటికలు ఉంటాయి అంటారు కదా, అందుకోసమని మందారపాకు వేసి నీళ్ళల్లో మరగబెడితే మెత్తగాను మృదువుగా ఎంటికలు షైనింగ్గా వస్తాయి. అందుకోసమని నేను ఈ మందారపాకు వేసాను. 1 లీటర్ వాటర్ వేసుకొని నేను ఉడకబెట్టుకుంటాను. మరగబెట్టుకుంటే 1 గంటలో పూర్తిగా మరిగిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అందుకోసమని 1 గంట సరిపోతుంది మనం హోమ్ మేడ్ షాంపూ తయారు చేసుకోవటానికి. ఇప్పుడు మళ్ళీ పూర్వకాలంలో ఎలా తలలు పోసుకొని ఏం వాడామనేది ఇప్పుడు మళ్ళీ వీడియోల పద్ధతుల్లో హోమ్ మేడ్ షాంపూ అని ఏవేవో సీకాయలని ఇవన్నీ వేసి ఇప్పుడు మళ్ళీ వీడియోలు చేసి మళ్ళీ చెప్తున్నారు. అంతకుముందు షాంపూలు వాడిన వారు ఇప్పుడు మళ్ళీ పాతకాల పద్ధతుల్లోకే వస్తున్నారు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను కుంకుడుకాయ, మందారపాకు, యాపాకు ఈ మూడే వేసాను ఫ్రెండ్స్. నేను ఈ హోమ్ మేడ్గా షాంపూ తయారు చేసుకొని నేను ఒక 2-3 గంటలు నానిన తర్వాత స్ట్రైనర్తో వడపోసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకొని నాకు కావాల్సిన ఎంత అయితే అవసరమో అంత తీసి నేను వాడుకుంటాను. తర్వాత మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఫ్రెండ్స్. బయట పెడితే అది వాసన వస్తుంది, అలా మాత్రం చేయకండి. మందారపాకు మా నానబెట్టిన తర్వాత కాళ్లకు ఆ మిగిలిన గుజ్జు మందారపాకు వేసి ఆ కాళ్లకు మనం వాష్ చేసుకుంటే కాళ్ళు తెల్లగాను ఆ మట్టి అంతా పోయి చక్కగా షైనింగ్గా వస్తాయి ఫ్రెండ్స్. అలా కూడా చేయొచ్చు. ఆ గుజ్జుని మనం ఆ వేస్ట్ వచ్చిన పిప్పి మళ్ళీ ఒక 5 లీటర్ నీళ్ళు పోసి అది అందులో మొక్కల్లో కూడా వేయొచ్చు. ఇది మొక్కలు వేసినా కూడా ఆ పురుగులు అవి చనిపోతాయి. అలా కూడా ఆ వేస్ట్ పడేయకుండా యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. అన్ని రకాలుగా ఇది ఉపయోగపడుద్ది.
మనం హెయిర్కి చాలా వరకు షైనింగ్ రావాలంటే మందారపాకు చాలా ఉపయోగాలు ఉంటాయి. దానివల్ల మందారపాకు మంచి గ్రోత్ని ఇస్తుంది. అది కూడా ఉసిరికాయ కన్నా మందారపాకు కూడా దాంతోపాటు గ్రోత్ని ఇస్తుంది. ఇది కూడా నేనైతే ఉసిరికాయ వేయలేదు ఈసారి, ఎందుకంటే నాకు ఎంటికలు ఎంతో పెరగాలి చేయాలి అనేది నాకేం కోరిక లేదు. కాకపోతే ఎప్పుడు వాడతాను కాబట్టి అలా వాడుతున్నాను. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు ఫ్రెండ్స్. నేను ఈ వీడియోలు చేస్తుంది ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు చూసి నేర్చుకొని వాళ్ళ పిల్లలకు వాళ్ళు వాడుకుంటారు. తెల్ల హెయిర్స్ వస్తున్నాయి పిల్లలకి, 10 సంవత్సరాల పిల్లలకి వాళ్ళ జుట్లు పాడైపోతున్నాయి. ఆ పొల్యూషన్ వల్ల కూడా కొంత జుట్లు రాలిపోతున్నాయి. దానివల్ల కూడా హెయిర్ డాండ్రఫ్ వస్తుంది. అన్ని విధాలుగా కూడా మనం తినే తిండ్లు మార్పులు ఉన్నాయి, పొల్యూషన్ మార్పు ఉంది. మనం పిల్లలకు వైట్ హెయిర్ రావటానికి కూడా ఇవి కూడా కొన్ని కారణాలు ఉన్నాయి. అందుకోసమని మన తినే తిండ్లు మార్చుకొని మనం కంటి నిండా నిద్రపోతున్నా కూడా ఎంటికలు ఊడవు ఫ్రెండ్స్. టెన్షను ముందు మానసిక ఒత్తిడి లేకుండా చూసుకొని టయానికి తిని ఏ టైంలో పడుకుంటామో ఆ టైంలో పడుకుంటే మనకు ఎటువంటి హాని ఉండదు ఆరోగ్యానికి. ఏది ఎంతటి వారికైనా కూడా మంచిగా ఆరోగ్యంగా ఉంటాం. పూర్వకాలంలో టయానికి తినేవాళ్ళు, పడుకునేవాళ్ళు, తెల్లారుజామున లేచి పనులు చేసుకునేవాళ్ళు, అవన్నీ చేసేవాళ్ళు. ఇప్పుడు టయానికి పడుకోవట్లేదు, ఆ పనులు చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు పిల్లలు ఫోన్ ఉంటే పక్క మనిషి ఏం జరుగుతుందో ఏం చేస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఇప్పుడు పిల్లలు ఉన్నారు. చెప్పినా.